అందరికీ నమస్కారం. నా పేరు సైరాబాను, జాతీయ వినియోగదారులు మరియు మానవ హక్కుల పరిరక్షణ సమితి. నేను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలిని. ఈరోజు మల్కాజిగిరి వాసులైన శివమ్మ మల్లయ్య గారు మా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళ వయసు 80 సంవత్సరాలు, రిటైర్డ్ టీచర్ గారు. వాళ్ళ కూతురు బాలమణి వీళ్ళ ఆస్తులు తీసుకొని వీళ్ళని నెగ్లెక్ట్గా చేయడము, మళ్ళీ వాళ్ళ శివమ్మ అంటే బాలమణి తల్లి, ఆమె ఏం చేసింది, కూతురు కదా అని నమ్మేసి ఒక 35 తులాల బంగారం ఆమె చేతికిచ్చి లాకర్లో పెట్టమని ఇవ్వడం జరిగింది. ఇచ్చిన క్రమంలో అందులో శివమ్మ కోడళ్లకు సంబంధించిన కూడా ఒక 10 తులాల వరకు బంగారం ఉందంట. ఈ లాకర్లో పెట్టండి, మేము తిరుపతికి పోతున్నామని ఇస్తే ఆమె ఆ బంగారం తీసుకొని ఆమె బంగారం ఇప్పుడు నా దగ్గర లేదని చెప్పి మోసం చేయడం జరిగింది. ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగురాలు, స్కూల్ హెడ్ మాస్టరు బాలమణి గారు. ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయురాలు ఉండి తల్లిదండ్రులను హీనంగా చూడడము, వాళ్ళ ఆస్తులు కొట్టేయడము, ఇంకా డబ్బులు కావాలని వేధింపులకు గురి చేస్తున్నారు. దీనికోసం వాళ్ళు పలుమార్లు పోలీస్ స్టేషన్ కూడా ఆశ్రయించడం జరిగింది. మరి పోలీసు వాళ్ళు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా, మల్కాజ్గిరి పోలీసులు ఎందుకు పట్టించుకోవటం లేదు? మరి వృద్ధ దంపతులు వాళ్ళు ఆత్మహత్య చేసుకుందామనే క్రమంలో మేము వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారు, మా బిడ్డ చేసిన మోసానికి మా కోడండ్ల ముందు మేము తలెత్తుకోలేకపోతున్నాము, మా కోడండ్ల బంగారమైనా మాకు ఇప్పించండి అని చెప్పేసి ఆ శివమ్మ గారు ఆవేదన చెందుతున్నారు. కూతురు ఒక ప్రభుత్వ ఉద్యోగి, మళ్ళీ అందులో ఆమె వాసాల మరి స్కూలులో హెచ్ఎం, మరి డిపార్ట్మెంటల్ చర్య తీసుకోవడమా, చట్టపరమైన చర్యలు తీసుకొని మరి ఆమె మీద 420 కేసు పెట్టాలని చెప్పేసి నేను సవినయంగా మల్కాజ్గిరి పోలీసులను కోరుతున్నాను. అట్లానే ఆస్ట్రేలియా నుంచి వచ్చిన ఆమె కొడుకు అయితే ఎవరైతే ఉన్నారో బాలామణి కొడుకు, ఏ ముసలోళ్ళు మీరు మా ఇంటి ముందర పోతే మిమ్మల్ని నరికి పారేస్తా అని చెప్పేసి నిన్న బెదిరించడం కూడా జరిగిందట. మరి వీళ్ళు ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోయి మేము చచ్చిపోతాము, మా కోడళ్ళ బంగారం కూడా కాదేసిండు, ఇప్పుడు ఏమంటే ఇయ్యట్లేదని చెప్పేసి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. దీనికి దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలి. మరి మా మీడియా మిత్రులకు కూడా నేను ఈ మీడియా ద్వారా కూడా పోలీస్ డీజీపీ తెలంగాణ డీజీపీ గారికి కూడా చేరాలి. మన కమిషనర్ ఏది రాచకొండ కమిషనర్ గారికి కూడా మేము అడుగుతున్నాం, సార్ దయచేసి సీనియర్ సిటిజన్లను మీరు కాపాడాలని మేము మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాం సార్. Thank you.
మా బిడ్డ తిరుపతి పోతున్నాము, నీ తన లాకర్ ఉంది, లాకర్లో పెట్టుకోమని 30 తులాలు నా కోడళ్ళది నాది 30 తులాలు పెట్టింది.
మళ్ళీ తిరుపతికి వెళ్ళి వచ్చినాక ఈ అమ్మ మాది మాకంటే ప్రూఫ్ తీసుకురా అన్నది. పోలీస్ స్టేషన్ పోయినాము, ఎవరు పట్టించుకోలేదు. 2 సార్లు పోయినాము, పట్టించుకోలేదు. ప్రూఫ్ తీసుకురా అన్నది. అందరు అడిగిండ్రు కూడా, ప్రూఫ్లు లేవు, ఎడ తెచ్చి ఇవ్వాలని అంటుంది. అందరు అడిగి అడిగి చాలించుకున్నారు.
ఎన్ని రోజుల కింద అమ్మ ఇది జరిగింది?
ఈ 2 సంవత్సరాలు, నవంబర్.
2 అంటే ఈ 2 ఏళ్లలో పోలీసు వాళ్ళు ఏమాత్రం పోలీసులు
ఏమన్నారు, ప్రూఫ్లు లేవు. వాళ్ళు ఆడు జర పెద్ద పెద్దలతో రికమెండేషన్ అట, అది ఎంతనో తెలియదు అన్నారు.
అంటే పోలీస్ వాళ్ళు కేసు కూడా పెట్టలేదా?
పెట్టలేదు.
వాళ్ళని పిలిపించిరా పోలీస్ స్టేషన్?
పిలిపించారు కానీ వాళ్ళ మీద ఏం కేసు పెట్టలేదు. ప్రూఫ్లు తెమ్మన్నది వాళ్ళని. మీరు చూసారా నాకు ఇయ్యంగా, నేను ఏడ తెచ్చియాలి? మళ్ళా ఫ్యామిలీ గొడవలు పట్టించుకోవద్దని ఎక్కడెక్కడనో కంప్లైంట్లు వచ్చినాయట.